జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు నెల్లూరు సిటీలో మెగా కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. Additional SP CH Soujanya, town DSP Sindhupriya ఆధ్వర్యంలో సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది, స్పెషల్ పార్టీలతో కలిపి సుమారు 350 మందితో చిన్నబజారు, నవాబుపేట, సంతపేట, బాలాజీనగర్, వేదాయపాలెం, దర్గామిట్ట తదితర ప్రాంతాల్లో జల్లెడ పట్టారు. ఇంటింటికెళ్లి అనుమానితులపై ఆరా తీశారు. ఈ సెర్చ్లో మొత్తం సరైన పత్రాలు లేని 113 బైకులు, 7 ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. జిల్లాలో అసాంఘిక కార్యకలాపాల నిర్మూలనకు కఠిన ఆదేశాలు ఉన్నాయని, అతిక్రమించిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య మీడియాతో మాట్లాడారు. సామాన్య ప్రజలలో ధైర్యం నింపుతూ పోలీసు వ్యవస్థ పట్ల విశ్వాసం పెంచడానికి జిల్లాలో అసాంఘిక కార్యకలాపాల అడ్డుకట్టే లక్ష్యంగా మెగా కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించామని తెలిపారు. చట్ట వ్యతిరేక చర్యలు, అసాంఘిక కార్యకలాపాలు, అనుమానాస్పద వ్యక్తులకు సంబంధించి ఏదైనా సమాచారం ఉంటే వెంటనే స్థానిక పోలీసులకు లేదా డైల్ 112 100కు తెలియజేయాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ డీఎస్పీ శ్రీనివాసరావు, మహిళా స్టేషన్ డీఎస్పీ రామారావు, పలువురు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా, అందులో కూడా మేజర్గా నెల్లూరు టౌన్ వ్యాప్తంగా కూడా ఎస్పీ నెల్లూరు సార్ ఆదేశాల మేరకు మొత్తం టౌన్ మొత్తం అంతా కూడా మెగా కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగిందండి. ఈ మెగా కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ అంటే ఈ 6 పోలీస్ స్టేషన్ పరిధిలోనూ చిన్న బజార్ దగ్గర రాజీవ్ గృహకల్ప సెంటర్, నవాబ్పేట ఉడో సంఘం, సంతపేట కపాడిపాలెం, దర్గమిట్ట సారాయంగడి సెంటర్, వేదాయపాలెం వైఎస్ఆర్ నగర్, బాలాజీ నగర్ పిఎస్ దగ్గర వెలగచెట్టు సంఘం అని ఈ ఏరియాస్ని ఎంచుకున్నాము. ఏరియాస్ ఎంచుకుని మొత్తం టోటల్గా ఒకేసారి మార్నింగ్ 5 o'clock నుంచి ఇప్పటి వరకు కూడా ఈ మెగా కార్డన్ సెర్చ్ జరిగింది. ఈ మెగా కార్డన్ సెర్చ్లో మేము ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడైనా సరే ప్రతి హౌస్కి వెళ్ళి క్షుణ్ణంగా వెరిఫై చేయడం. ఏదైతే మాస్ లొకాలిటీ లేకపోతే పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ ఉండే లొకాలిటీలోనే మేము చెక్ చేయడం జరిగింది మార్నింగ్ నుంచి కూడా. దీంట్లో ఏంటంటే మేజర్గా వెహికల్స్ అన్నెసరీగా వాటికి డాక్యుమెంట్స్ ఏమీ లేకుండా, ప్రాపర్ డాక్యుమెంట్ లేకుండా ఏదైతే ఒకవేళ క్రైమ్కి ఉపయోగపడింది వెహికల్ అనిపించింది, మా మనసుకు అనిపించింది, ప్రతిదీ కూడా తీసుకొచ్చి అవన్నీ కూడా మనం చెక్ చేయడం జరిగింది. అలాగే ఈ చెక్కింగ్లో భాగంగానే ఎవరైనా సరే అసాంఘిక శక్తులు వ్యక్తులు కానీ, ఈ గాంజాయి తాగేవాళ్ళు కానీ, లేకపోతే రిప్రాప్ బ్యాచ్ కానీ ఎవరన్నా సరే వాళ్ళు కూడా మనం కంట్రోల్ తీసుకోవడం జరిగింది. ఇప్పటికీ ఇంకా ఈ సర్చ్లు కొనసాగుతూనే ఉన్నాయి. వీటిలో మేము మేజర్గా చాలా వరకు మళ్ళీ పోలీస్ స్టేషన్ ఎక్కువ బళ్ళు సీజ్ చేయడం జరిగింది. కొన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో చిన్న చిన్న ప్యాకెట్ గంజాయి దొరికింది, అమ్ముతున్న చిన్న చిన్న ప్యాకెట్లు ఉన్నాయి, హౌస్ సర్చ్లో దొరికింది. వాటి మీద కూడా ఇంకా ఫర్దర్గా ఎంక్వైరీ చేయాల్సి ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈ రౌడీ ఎలిమెంట్స్ కానీ లేకపోతే రిప్రాప్ బ్యాచెస్ ఏదన్నా ఈ కొన్ని షెల్టర్ జోన్స్ కింద తీసుకుంటాయేమో అని చెప్పేసి మేజర్గా ఇలాంటి హౌసెస్ వాటిలో సెర్చ్ చేయడం జరిగింది. సో ఇంకా సర్చెస్ కొనసాగుతున్నాయి. వీటి మీద మేము ప్రత్యేకమైన నిఘా పెట్టున్నాము. సో ఏదైతే మేము నెల్లూరు టౌన్లో కానీ ఈ నెల్లూరు జిల్లాలోనే ఈ రౌడీ షీటర్స్ వాటి మీద ఎలాగైతే ఒక డ్రైవ్ మాదిరిగా ఇది కూడా ఒక cordon and search, mega cordon and search మాకు చాలా వరకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తాం. ఇక్కడ పబ్లిక్ అందరూ కూడా బాగానే సహకరిస్తున్నారు. బట్ ఇంకా కూడా ఏదన్నా అన్నెసరీ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే కూడా మాకు చెప్తే దాని మీద మేము యాక్షన్ తీసుకోవడం చేస్తాం. Thank you.
అంటే మెడికల్ షాప్కి వెళ్ళేది ఉంటే ఇవే కదా పనులు, ఇంకేమైనా ఉంటాయా అర్ధరాత్రి బయట తిరగడానికి? ఏం ఉండవు కదా, మరి ఎందుకు తిరుగుతా ఉన్నారు? తిరుగుతూ ఉంటే మళ్ళీ ఇన్ఫర్మేషన్ కూడా ప్రాపర్గా రెసిడెన్సెస్ ఏరియాస్ నుంచి కూడా మాకు వస్తుంది. బండ్ల మీద ముగ్గురు తిరిగితే మాత్రం కంపల్సరీ వెహికల్స్ ఇస్తున్నాము. అంతకు ముందులాగా ఫైన్ 135 ఇట్లా కాదు, 10,000 ఫైన్. మీకు ఐడియా ఉందో లేదో, మీ దగ్గర ఉన్న బండి విలువ కూడా అంత ఉంటుందో లేదో, కానీ 10,000 ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఇవన్నీ గుర్తుంచుకోండి. అట్లనే గంజాయి కూడా తాగి అనవసరంగా మీ జీవితాలు నాశనం చేసుకొని, మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు నాశనం చేసుకొని, ఇప్పుడు కొత్తగా చాలా ప్రోగ్రామ్స్ వచ్చాయి. ఈగల్ అనే ఒక ఇన్స్టిట్యూషన్ అనేది ఫామ్ చేయడం జరిగింది. దాని తర్వాత దాంట్లో ఎవరైతే ఈ గంజాయి ఇట్లాంటి వాటి అమ్మడం కానీ ఇట్లాంటివి చేస్తున్నారో వాళ్ళ ఆస్తులు జప్తు చేయడము, అనవసరంగా కుటుంబాలన్నీ రోడ్ల మీదకి వస్తాయి. ఇవన్నీ గుర్తుంచుకోండి. అట్లానే రౌడీ షీటర్స్ వెనకాల తిరగడం కానివ్వండి, మీ ట్రిక్స్ మీ దగ్గర ఉంటే పోలీసులకి, మా ట్రిక్స్ మాకు ఉంటాయి, మేము ఏం చేయాలనేది అది గుర్తుంచుకోండి. ఫస్ట్ ఎవరన్నా మీ ఏరియాస్లో ఇట్లా అన్నెసరీగా తిరుగుతున్నారు, లేకపోతే రౌడీస్ వాళ్ళ యాక్టివిటీస్ ఏమన్నా చేస్తున్నారు అంటే మాకు ఆల్రెడీ అందరి మీద మా నిఘా ఉంది. మా కళ్ళు కప్పుగా కూడా ఇంకేదైనా చేయడము, ఆ పెన్నా రివర్ అక్కడ అది ఉంది కదా, ఆ స్ట్రెచ్ మొత్తము అడుగు కూర్చొని తాగుతున్నారు, మాకు తెలియదు అనుకుంటున్నారా? డ్రోన్స్ ఉన్నాయి అన్ని స్టేషన్స్లో, మీకు తెలుసా డ్రోన్స్ ఉన్న విషయం? అన్ని స్టేషన్స్లో డ్రోన్స్ ఉన్నాయి. డ్రోన్స్ ఫ్లై చేస్తూ ఉంటే పెన్నా నదిలోకి పరిగెడుతున్నారు, ఎవరి ప్రాణాలు పోతాయి పరిగెడితే? అట్లా అటు పోయినా మీ ప్రాణాలే పోతాయి, మా దగ్గర పట్టుకున్నా కూడా కేసు పెడతాం. సో ఏదో ఒక రకంగా అయితే బుక్ అవుతారు కదా. ఇట్లా అన్నెసరీ యాక్టివిటీస్కి ఓపెన్గా డ్రింక్ చేయడము ఇట్లాంటి యాక్టివిటీస్ మానుకోండి. బయట తాగడము బహిరంగ ప్రదేశాల్లో, మీకు తాగాలనిపిస్తే తీసుకొని వెళ్ళి ఇంట్లో కూర్చొని తాగండి, అంతేగాని రోడ్ల మీద తాగడం ఏంటి, తాగేసి రోడ్ల మీద రచ్చ చేయడం ఇట్లాంటివి.
చాలా సీరియస్గా ఉన్నాము, చెప్తున్నాము. అన్నెసరీ యాక్టివిటీస్కి కనుక పాల్పడితే మీకు యాజ్ పర్ లా ఏం సెక్షన్స్ పెట్టాలో అవి పెట్టి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వెపన్స్ దొరికినా మీ దగ్గర ఏదైనా కత్తులు ఇట్లాంటివి పట్టుకొని తిరిగితే మాత్రం ఇంకా మీరు మీ లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. మీదే కాదు, మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడుతుంది.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.